ఒంటరిగా నడవడం నేర్చుకో, ఎందుకంటే సమయం వచ్చినప్పుడు నీతో ఎవ్వరూ ఉండరు. నేను చెప్పే ఈ మూడు విషయాలు చాలా జాగ్రత్తగా విను. 1, తన మీద తనకి నమ్మకం ఉన్నవాడికి వేరే వారి అవసరం ఉండదు. ఈరోజు నీతో ఉన్నవాళ్లు రేపు పరిస్థితులు మారగానే నిశ్శబ్దంగా మాయమైపోతారు. 2, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడే తెలుస్తుంది ఎవరు నీవాళ్ళో, ఎవరు కేవలం అవసరానికి ఉన్నవాళ్ళో. అందుకే నీ శక్తిని నువ్వే తయారు చేసుకో. జనాలపై కాదు, నీ బుద్ధిపై నమ్మకం పెట్టుకో. 3, ఒంటరిగా నడవడం నేర్చుకున్నవాడే ఎన్ని అడ్డంకులున్నా ఆగడు, వెనక్కి తిరగడు. ముందుకు వెళ్లే దారిని కూడా తానే సృష్టించుకుంటాడు.